అవని శ్రీకర్ తమ కన్న కూతుర్ని వెతుక్కుంటూ పూజారి నారాయణరావు గారి దగ్గరకు వెళ్తారు. అప్పుడు పూజారి నారాయణరావు గారు అక్షయ్కు జన్మనిచ్చిన తల్లి ఎవరో కానీ ఆవిడ చాలా అదృష్టవంతురాలు అయి ఉంటుంది అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక అవని చాలా సంతోషంతో ఆ అదృష్టవంతురాల్ని నేనే అని అవని నారాయణరావు పూజారి గారికి చెప్తూ ఉంటే నారాయణరావు పూజారి గారు షాకింగ్గా ఏమంటున్నావమ్మా నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నిజం పూజారి గారు, మా బిడ్డ దసరాకు ముందు రోజు మాకు దూరమైంది అని అవని నర్స్ బిడ్డను తీసుకుని బయటికి రావటం, నాగుపాము వచ్చి బిడ్డను కాపాడటం, అలా బిడ్డని రోడ్డు మీద ఆవిడ వదిలిపెట్టి వెళ్ళటం, ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ నారాయణరావు పూజారికి చెప్తూ ఉంటుంది. మా ఎంక్వైరీ ప్రకారం బిడ్డ ఆ రాత్రి ఇక్కడకు చేరుకుంది అని అవని నారాయణరావు పూజారికి చెప్తూ ఉంటుంది. మీరు చెప్పిన దానికి సాక్ష్యం ఏంటమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. ఆ రోజు రాత్రి ప్రత్యక్షంగా చూసిన సాక్షి మాకు ఇదంతా చెప్పాడు అని అవని పూజారి నారాయణరావు గారికి చెప్తూ ఉంటుంది. అక్షయ మా కూతురని మీ నోటితో మీరు ఒక్క మాట చెప్పండి అని శ్రీకర్ పూజారి గారిని అడుగుతూ ఉంటే పూజారి గారు ఆలోచిస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఇదంతా కూడా దూరం నుంచి అక్షయ చూసి సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో పూజారి నారాయణరావు గారు ఏం చెప్పనున్నారు, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.